Hello friends, welcome back to Sirivlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్న నేను లాస్ట్ ఇయర్ చక్కగా నేను ముగ్గులు పెట్టాను కదా గౌరమ్మలకి, అలాగే ఉన్నాయి చూసారా, ఎక్కడ చెక్కు చెదరలేదు. సో ఇది మెయింటెనెన్స్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎందుకంటే మనం ఏం డస్ట్ పడ్డదనుకోండి, కాస్త ఇలా కడిగేసుకుంటే సరిపోద్ది. సో ప్రతి వారం పసుపు కుంకాలు పెట్టాలంటే చాలా బర్డెన్ కదండి. అందుకు చిన్న చిన్న చిట్కాలు ఇలాంటివి చేసుకుంటే నిండుగా ఉంటుంది, మనకి కూడా పని సేవ్ అవుతుంది. ఏమంటారు? ఈరోజైతే మనకి పండగలు వచ్చేస్తున్నాయి కదా, మళ్ళీ వినాయక చవితి అదిని. సో ఈరోజు పూజ రూము డీప్ క్లీనింగ్ అయితే చేసాను. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా వరిపిండి మైదాపిండి వేసి ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా బటర్ వేసుకొని మనం దోశలు వేసుకుంటే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. అది మనం పిండి రుబ్బే బాధ లేకుండా అప్పటికప్పటికే బటర్ వేసుకొని కొంచెం మనం దోశలు వేసుకుంటే అసలు చట్నీతో పనే ఉండదు, అంత బాగుంటాయి. సో అప్పుడప్పుడు ట్రై చేయండి మీరు కూడా. ఓకే, ఈరోజైతే ఇంకా ఈ వారం అంతా నాకు కొంచెం హెల్త్ బాగోక ఎక్కడ పనులన్నీ అక్కడే పడ్డాయండి. సో ఈరోజు ఇంకా వాషింగ్ మిషన్ వేసి ఇంకా బట్టలన్నీ 2 టైమ్స్ వాష్ చేసి డ్రై చేసి ఇంకా నీట్గా ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈరోజు లంచ్లోకి అయితే సింపుల్గా ప్రిపేర్ చేశానండి. ఎగ్స్ పులుసు పెట్టాను. అలాగే మా బాబు స్వీట్ ఏదో చేయమంటే కాస్త సగ్గుబియ్యం పాయసం చేశాను, అంతేనండి. ఇంకా ఇంకా పనులు ఉన్నాయి కదా అనేసి అని అందుకు నేను ఈరోజు మొన్న పూజ చేసిన సామాన్లన్నీ పక్కన పెట్టేశాను, కొంచెం హెల్త్ బాగోక. అందుకు ఈరోజు అయితే క్లీన్ చేసుకొని నీట్గాన మనం ఎక్కడెక్కడే జిప్ బ్యాగుల్లో కానీ కవర్లో కానీ పెట్టేసుకుంటే అంటే ఎన్నాళ్ళు అలా ఉంచినా కూడా గాలి తగలకుండా మనం అప్పటికప్పుడే తోమినట్టే ఉంటుందండి. అందుకు నేనైతే నీట్ క్లీన్ చేసుకొని గుడ్డ పెట్టి తుడిచేసి ఎండకైతే కాసేపు ఉంచి ఇంకా జిప్ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు అప్పటికప్పుడు తోముకోవాలి పెట్టాలి అంటే పెద్ద బర్డెన్. అందుకు ముందే మనం ఏదైనా పూజ అయిపోయిన వెంటనే మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసాం అనుకోండి, నెక్స్ట్ పూజకి మనకి ఈజీగా ఉంటుంది. సో ఇది క్లీన్ చేసే లిక్విడ్ ఏంటంటే నేను పాడైపోయిన ఏమైనా నిమ్మకాయలు గట్రా ఉంటాయి కాబట్టి అవి బాగా మిక్సీ పట్టేసి కొంచెం సబీనా వేసి ఇలా అన్నామనుకోండి తెల్లగా వచ్చేస్తాయి చాలానా. అసలు పట్టి పట్టి తోమవలసిన పని కూడా లేదు. చూసారా పళ్ళాలు ఎంత బాగా నీట్గా ఉన్నాయో, బంగారం పళ్ళేలాగా దగదగలాడిపోతున్నాయి. సో మీరు కూడా ఇలాగా తెల్లగా రావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి. ఆ లిక్విడ్ ఎలా తయారు చేశానో ఏంటో మీకైతే వీడియో పెడతాను, ఓకేనా? చూసారా ఎంత బాగా ఉన్నాయో, ఎక్కడ అసలు మచ్చలు అనేది లేకుండా మనం ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయండి. ఇది గాలాడకుండా మనం పెట్టుకుంటే కవర్స్లోని చాలా బాగుంటాయి. ఏమంటారు మరి? నా చిట్కాసు మీకు నచ్చాయా? నచ్చితే మరి ఒక లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ దాకా తీసుకొస్తాను. ఓకే, మరి ఏంటి ఇవాళ అలా లంచ్లో ఏం ప్రిపేర్ చేశారు నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ దాకా వస్తాయి. ఓకే, ఇలా ఇలా షేర్ చేయనని మీలాంటి వాళ్ళు 10 మంది చూస్తారు కదండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇచ్చే మోటివేషన్ ఒకటే, ఒకే ఒక్క లైక్.